Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇక నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. చూడండి, పొద్దు పొద్దున్నే సన్నజాజులు ఎంత బాగా పూస్తున్నాయో, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అసలు చెట్టు దగ్గరికి వెళ్తే చాలు. ఇకపోతే దేవుడి కోసం అని చెప్పి మల్లె మొగ్గలు తెప్పించాను. వీటిని నిన్న నైటే ముందు రోజే కట్టి ఉంచేస్తే సరిపోతుంది, ఎందుకంటే మార్నింగ్కి విచ్చిపోతాయి. అందుకని అన్నీ కట్టి పెట్టాను దేవుడి కోసం అని చెప్పి. ఇక ఈ రోజు నుంచి పది రోజులు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి మార్నింగ్ లేచి ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇక్కడ నేను దేవుడి గదికి పర్టికులర్గా ఇలా ఎందుకు చూపిస్తున్నా అంటే, ఇక్కడ హనుమాన్ ఉంది కదా, ఈ హనుమాన్ చూసారా ఎంత బాగా వేసిందో, నాకైతే చాలా నచ్చింది. ఇది మా చిన్న పాప డ్రా చేసింది ఈ బొమ్మనైతే, హనుమాన్ బొమ్మని. తనకి హనుమాన్ అంటే చాలా ఇష్టం, అందుకని వేసింది. కానీ ఇంత నీట్గా మంచిగా వేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి మీకు చూద్దామని చెప్పి తీసాను అనమాట. చాలా బాగా వచ్చింది కదా, నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇకపోతే పూజ అయితే కంప్లీట్ చేసేసాను పొద్దునే. ఆ తర్వాత మిగతా పనులన్నీ చేయాలి. బోల్డ్ అన్ని పనులు అయితే ఉన్నాయి, స్టిచ్చింగ్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏంటంటే నాకు వీడియోస్ చేయడం కూడా కుదరట్లేదు ఈ మధ్య. ఇంకా చెప్పాలంటే అసలు ఎవరైనా ఫోన్ చేసినా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసే టైం కూడా లేదు. ఎందుకంటే నాకు టైం తక్కువ ఉంది, స్టిచ్చింగ్ చేయాల్సినవి ఉన్నాయి, ఇంట్లో బోల్డంత పని ఉంది. ఇంక ఇవన్నీ చూసుకోవాలంటే అవ్వట్లేదు, రోజు సరిపోవట్లేదు నాకైతే ట్వంటీ ఫోర్ అవర్స్. ఇకపోతే మార్నింగ్ దోశలు అయితే వేశాను. ఈ దోశలు ఇదేంటంటే రేషన్ బియ్యం మంచిగా ఉండట్లేదు అని చెప్పి వాటితో ఏం తింటానులే అని చెప్పి మామూలుగా మనం మసూరాలు ఇంట్లో వాడుకుంటాం కదా, వాటితో దోశలు వేస్తే ఇవి అంటుకుంటున్నాయి. కొంచెం టైం పడుతుంది దోశ తీయాలంటే. ఎలాగలా మేమిద్దరం తినే అన్నీ వేసేసాను. కాకపోతే చూడండి పేలగా అదో రకంగా వస్తున్నాయి. ఇక సపరేట్గా ఏమన్నా దోశల కోసం బియ్యం ఏమన్నా ఉంటాయేమో రేషన్ బియ్యం కాకుండా చూసుకొని కనుక్కొని ఎవరినన్నా అడిగి ఒక కొంచెంగా అన్నా తెప్పించుకుందాం అనుకుంటున్నాను. అది అలా ఉంచి ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చే లంచ్కి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ స్టవ్ మీద ఉంచేసి ఈలోగా కాకరకాయలు అయితే పీల్ చేస్తున్నాను. అప్పుడప్పుడు చేదు తినాలి, చేదు తింటేనే మనకి హెల్త్కి చాలా మంచిది. వీక్లీ వన్స్ కాకరకాయలు, ఆకుకూర ఇలాంటివన్నీ ఒక పర్టికులర్గా పెట్టుకొని తింటే మంచిది. కానీ మనకి ఎక్కడ అవుతాయి, అవి గుర్తున్న రోజు కొనుక్కొస్తాం, మిగతా అప్పుడు ఏదో ఒకటి అన్నట్లు ఉంటాము. ఇవాళ అయితే కాకరకాయలు తెచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఇక రోజు అట్లే సరిపోతూ ఉంది. మిగతా కూరగాయలన్నీ అయిపోచేసాను, అంటే ఒకసారిగా తెచ్చాను నాలుగైదు రకాలు, అవన్నీ అయిపోయాయి. ఇంక ఫైనల్గా కాకరకాయలు మిగిలాయి వాటికి. వీటిని అయితే కట్ చేస్తున్నాను.
ఈ కాకరకాయలు ఏంటంటే చాలామంది బాగా పిండేసి దాంట్లో ఉన్న చేదు మొత్తం తీసేస్తారు. అలా చేసి తింటే మనం ఈ కాకరకాయ తిని ఉపయోగం ఏముంది అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ పసుపుతో పాటు కొంచెం షుగర్ కానీ యాడ్ చేసామంటే మనకి చేదు ఉండదు. ఇంకా ఏంటంటే క్రిస్పీగా వస్తున్నాయి ఈ ముక్కలు అనేవి, మనకి తొందరగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. మామూలుగా అయితే ఎక్కువ టైం పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. షుగర్ వేస్తే ఏంటంటే ఆయిల్ కూడా తక్కువ, అంటే నీళ్ళు ఊరుతాయి పంచదార వలన, అందుకని ఆయిల్ కొంచెం తక్కువ పడుతుంది. ఇక తొందరగా ముక్క తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేశాను. నాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఒక పది నిమిషాల్లో ఇది అయితే ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇకపోతే పెరుగు కొంచెం ఎక్కువగానే ఉండింది, తినలేదు మేము నిన్న. ఇంకా నిన్న కొంచెం తిన్నాక ఇంకా అది పుల్లగా అంత ఇంత పులుపు వచ్చేస్తుంది పక్క రోజుకి, అందుకని అందులో పోపు పెట్టేసి మజ్జిగ పులుసు చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ పూటకు వంట అయితే ఇంతే. ఇక వంట చేసేసి బ్లౌజులు ఉన్నాయి స్టిచ్చింగ్ చేయాల్సినవి, అవి వాటి పని చూడాలి. ఇంకా కొంచెం క్లీనింగ్ అవి ఉన్నాయి ఇంట్లో, చిన్న చిన్నవన్నీ సర్దుకోవాలి. సర్దుతూ ఉంటే వస్తూనే ఉంటాయి, ఇంకా ఎంతకని సర్దాలో అర్థం అవ్వట్లేదు. ఒకవైపు నుంచి సర్దుతూ ఉంటామా, ఇంకా పని వస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటే బోల్డ్ అంత పని అయితే ఉంటుంది నా విషయానికి వస్తే. ఇక ఫైనల్గా వంట కంప్లీట్ అయిపోయింది. వంట మటుకు ఈ పూట ఎందుకన్నా తొందరగానే అయిపోయింది. ఇవి రెండు ఈజీ ప్రాసెసే కాబట్టి కాకరకాయ ఫ్రై ఇంకా మజ్జిగ పులుసు రెండు తొందరగా అయిపోయాయి. టేస్ట్ బాగా వచ్చింది, మీరు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్లు కాకరకాయ అయితే. ఇక ఇది అయిపోయాక అర్జెంట్గా స్టిచ్ చేయాల్సిన బ్లౌజ్ ఒకటి ఉంది, దాన్ని ఇప్పుడు కట్ చేసేసుకొని ఇంకా లంచ్ టైం కల్లా స్టిచ్ చేసేయాలి. ఆ తర్వాత లంచ్ చేసేసి ఇంకా మిగతా వాషింగ్ పని ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి, అవన్నీ మధ్యాహ్నం నుంచి అన్న చూసుకోవాలి. కొంచెం పసుపు తగ్గింది, అయినా తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంది. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు నేను కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేయాలి. అందుకని హడావుడిగా వంట అయిపోయాక దీని పని అయితే స్టార్ట్ చేశాను. పర్లేదు తొందరగానే అయిపోయింది. కొన్ని కొన్ని ఏంటంటే చాలా లేట్ అవుతాయి, అది మనం స్టార్ట్ చేసిన టైమో ఏమో తెలియదు కానీ చిన్న పనైనా ఎక్కువ టైం పడుతుంది. కొన్ని ఏంటంటే తొందరగా అయిపోతాయి. మొత్తానికి ఇదైతే కంప్లీట్ చేసేసాను. ఇక దీనికి హెమ్మింగ్ అవన్నీ వేసేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇదంతా వేసేసాక లంచ్ చేసేసి ఇంకొక టూ అవర్స్ అన్నా రెస్ట్ తీసుకొని ఆఫ్టర్నూన్ ఇంకా మిగతా పనులన్నీ చేసుకుందాం అనుకుంటున్నాను. రెయిన్ లిల్లీ ఎల్లో కలర్ది పూసింది చూడండి, ఎంత క్యూట్గా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మరైతే మర్చిపోకండి.